ఎర్రతట్టు జ్వరం పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మండల వైద్యాధికారి డాక్టర్ శిరీష సూచించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కుకునూరు గ్రామంలో మండల వైద్యాధికారి డాక్టర్ శిరీష పర్యటించారు. స్థానిక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇటీవల ఒక విద్యార్థినికి ఎర్రతట్టు పాజిటివ్ రావడంతో స్పందించిన అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎర్రతట్టు వ్యాధి లక్షణాలు ఉంటే తప్పనిసరిగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవాలన్నారు. ఎర్రతట్టు వ్యాధిపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో medical officer doctor Sirisha, lab technician Kanakalakshmi, P H N Krishnaveni, second A N M Sunitha core, సబియాకా తదితరులు పాల్గొన్నారు.
అండి, నేను ఎల్దుర్తి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శిరీష అని మాట్లాడుతున్నాను. సో కుక్నూర్ విలేజ్లో మనకు ఒక ఫీవర్ కేసు వచ్చింది, ఫీవర్ విత్ ర్యాష్ కేస్. అది ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ అయితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వాళ్ళకి శాంపుల్ తీసి పంపిస్తే ఆ చిన్న పాప fifteen months baby rubella positive వచ్చిందనమాట. సో రుబెల్లా పాజిటివ్ రావడం వల్ల ఆ, ఊర్లో ఉన్న పిల్లలందరినీ లైక్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు అందరి పిల్లల్ని సర్వే చేస్తున్నాం. ఫీవర్ ఉన్న, కోల్డ్ అండ్ కఫ్ ఉన్న, లేకపోతే ఫీవర్ విత్ ర్యాష్ వచ్చిన వాళ్ళందరినీ. సో అదే క్రమంలో నిన్న వచ్చి ఇక్కడ పక్కనే స్కూల్ ఉంటుంది, ఆ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో మాట్లాడితే ఆ, పిల్లలు ఎవరికైనా ఫీవర్ కేసెస్ ఉంటే నోటిఫై చేయమని చెప్పాము. సో స్కూల్ ప్రిన్సిపల్ ఏం లేవని అన్నారు. సో అంగన్వాడీ స్కూల్కి వచ్చి చూస్తేనేమో ఒక ఐదు కేసులు పిల్లలకి ఫీవర్ ఉండింది, లైక్ నిన్న ఫీవర్ లేకపోతే త్రీ డేస్ బ్యాక్ నుంచి ఫీవర్ ఉంది. సో ఆ పిల్లలకి మనం throat swab and serum sample collect చేయడం జరిగింది. సో ఇవన్నీ మేము స్టేట్కి పంపిస్తాం. మిగతా ఒక forty houses house to house survey జరిగింది. ఆ, అందులో ఏ పిల్లల్ని కూడా మేము నోటిఫై చేయలేదు ప్రస్తుతానికి. సో ఇంకా సిక్స్టీ హౌసెస్ చేస్తున్నాం. So total hundred houses. So ఈ హండ్రెడ్ హౌసెస్లో రేపు మళ్ళీ ఇవాళ సర్వేలో ఇంకేమన్నా నోటిఫై చేస్తే సో రేపు వాళ్ళందరికీ serum sample and throat sample తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైనా పేరెంట్స్ మేము చూడలేదు, ఇంకా వేరే ఇళ్ళలో ఏదైనా మిస్ అయి ఉంటే కనుక కుక్నూర్ మండల్ వా- కుక్నూర్ విలేజ్ వాళ్ళు కన్సర్న్ ఆశా కానీ ఏఎన్ఎం గారికి చెప్తే మేము ఆ వాళ్ళ శాంపిల్స్ కూడా, ఫీవర్ ఉన్న శాంపిల్స్ కూడా తీసుకుంటాము. Thank you.